Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో పుల్ల పుల్లగా కారంగా చాలా రుచిగా ఉండే గోంగూరతో పుల్లగూర ఎలా చేయాలో చూపిస్తాను. సో గార్డెన్లో ఎర్ర గోంగూర అనేది ఉంది. సో అది హార్వెస్ట్ చేసి ఈ ఎర్ర గోంగూరతో పుల్లగూర ఎలా చేయాలో చూపిస్తాను. ఈ గోంగూర పుల్లగూర biryanis, pulaos, plain rice, rotis అన్నిట్లకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ఇన్ కేస్ ఇలా గోంగూరతో కానీ ఇలా ట్రై చేయకుంటే ఒక్కసారి ట్రై చేయండి, మీరు ప్రతిసారి ప్రిపేర్ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా గార్డెన్లో ఉన్న ఎర్ర గోంగూరని హార్వెస్ట్ చేస్తున్నా. ఇవి విత్తనాలు పెట్టి కూడా వన్ మంత్ అవుతుంది. వన్ మంత్కి వన్ హార్వెస్ట్ కూడా తీసుకున్నాను. టూ వీక్స్ తర్వాత ఇది సెకండ్ హార్వెస్ట్. అండ్ మనం ఇంట్లో గోంగూర పెంచుకునేటట్టుంటే గోంగూర ఎప్పుడూ రూట్స్తో అంటే వేర్లతో పాటు పీకేయకండి. చెట్టు అనేది పెరిగినాక ఇలా ఆకులు అనేది మనకు కావాల్సినవి హార్వెస్ట్ చేసుకుంటే విత్ ఇన్ టూ వీక్స్కి మళ్ళీ మంచిగా హార్వెస్ట్ వస్తుంది. అండ్ మనం ఇంట్లో పెంచుకునే గోంగూర చాలా పుల్లగా చాలా మంచి టేస్ట్ ఉంటుంది కంపేర్ టు మనం మార్కెట్లో తెచ్చుకునేది. సో మీకు స్పేస్ ఉంటే ఇంట్లోనే గ్రో చేసుకునేకి ట్రై చేయండి. మంచిగా గ్రో చేసుకొని హార్వెస్ట్ చేసుకుని రెసిపీస్ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. అండ్ ఈ గోంగూర నేలలో కానీ పెట్టుకుంటే చాలా మంచిగా గ్రో అవుతుంది, ఒక చెట్టు పెరిగినట్టు పెరుగుతుంది. అండ్ మనం మంచిగా కూడా హార్వెస్ట్ తీసుకోవచ్చు. సో మీకు స్పేస్ ఎక్కువ ఉంటే ఇలా గోంగూరని నేలలో పెంచుకోవడానికి ట్రై చేయండి. సో ఇలా మంచిగా గోంగూర అనేది హార్వెస్ట్ చేసాము. ఇది ఇలా ఉంది కదా, టూ వీక్స్కి మళ్ళీ మంచిగా హార్వెస్టింగ్ అనేది వస్తుంది. ఈ హార్వెస్ట్ చేసుకున్న గోంగూరతో పుల్లగూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ గోంగూరని మనం హార్వెస్ట్ చేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. ఈ గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఇలా హాఫ్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవడం వల్ల మనం ఇదంతా బాగా కుక్ అయిపోయినాక మంచిగా స్మాష్ చేసుకునేకి అవుతుంది. పచ్చిమిర్చి వేసుకున్నాక ఇందులోనే ఒకటిన్నర ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే చిన్న ఆనియన్స్ తీసుకున్నాను.
ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఇవి మంచిగా ఉడకడానికి కొన్ని వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ యాడ్ చేయకండి. అండ్ ఇందులోనే వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా వెళ్ళాక చెక్ చేసుకోండి. ఇవి మంచిగా కుక్ అయిపోయినాయి. అండ్ మనం యాడ్ చేసుకున్న వాటర్ కూడా సరిపోతాయి. మీకు ఎక్సెస్ ఇంకా ఎక్కువ కొన్ని వాటర్ ఎక్కువ అయినాయంటే పక్కనకి తీసేసుకొని మంచిగా పప్పు గిత్తితో స్మాష్ చేసేసుకోండి. ఇలా మంచిగా పప్పు గిత్తితో స్మాష్ చేసేసుకోండి. అండ్ ఇలా స్మాష్ చేసేసుకున్నాక దీన్ని మనం పోపు పెట్టుకుంటాము. ఇలా మంచిగా పచ్చిమిర్చి ఇదంతా బాగా స్మాష్ అయిపోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. అండ్ మీకు ఇష్టమైనన్ని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. అండ్ ఆనియన్స్ కొన్ని అండ్ కరివేపాకు యాడ్ చేసుకోండి. ఆనియన్స్ యాడ్ చేసుకున్నాక ఇవన్నీ బాగా మిక్స్ చేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు యాడ్ చేసేది కీ ఇంగ్రీడియంట్ టమాటో. టమాటో చాలా కీ రోల్ ప్లే చేస్తుంది ఈ పుల్లగూరలో. ఒక త్రీ టమాటోస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా కుక్ అయిపోవాలి. ఇలా టమాటోస్ యాడ్ చేయడం వల్ల ఈ పుల్లగూర అనేది చాలా మంచిగా ఉంటుంది. సో ఈ టమాటో పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇవి బాగా మగ్గిపోవాలి. టమాటోస్ అన్నీ బాగా మెత్తగా కుక్ అయిపోవాలి. ఇలా టమాటో పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి లిడ్ పెట్టేసుకొని మీడియం హీట్లో కుక్ చేసుకోండి. ఒక two to three minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఒక త్రీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. ఇలా మంచిగా టమాటోస్ అనేది బాగా కుక్ అయిపోవాలి. ఇలా మంచిగా టమాటోస్ మగ్గినాక ఇందులో మనం ఏవైతే స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నామో గోంగూరని అది యాడ్ చేసేసుకోండి. ఈ గోంగూర పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఈ గోంగూర పుల్లగూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
సో అంతే గాయస్, పుల్ల పుల్లగా కారంగా రుచిగా ఉండే ఎర్ర గోంగూరతో పుల్లగూర అనేది రెడీ. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎస్పెషల్లీ ఇది పన్నీర్ ఫ్రై పీస్ బిర్యానీలోకి చేసుకున్నాము. అండ్ కమింగ్ వీడియోలో ఈ పన్నీర్ ఫ్రై పీస్ బిర్యానీ రెసిపీ కూడా షేర్ చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పుల్లగూర. ఇది రైస్ లేక్ బాగుంటుంది, బగారా రైస్, బిర్యానీస్, రోటీస్ అన్నిట్లకి చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇన్ కేస్ ఇలా ట్రై చేయకుంటే మీరు కానీ ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.